గెలిపిస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని చెప్పినాడు ఆయన. ఆయన ముందు ఏప్రిల్ నెలలో ఆ మాట చెప్పినాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పినాడు.
తిరుపతి కొంచెం ముందుకు పోతున్నా.
ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేలు నెలకి ఇస్తాడు.
సూర్యనారాయణ రెడ్డి.
గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు. కుమారి శ్రీరాముల లక్ష్మమ్మ, నీ పేరేం పేరమ్మా?
మునేమ్మ మునేమ్మ
అది ఈ స్లిప్ కాదయా? మునమ్మ ఈఎంఏనా?
ఆ స్లిప్ ఇయ్యాక పక్కన
నా అక్కడ
తల్లి
శ్రీరాముల వెంకటలక్ష్మ అట పట్టుకో. ఇక్కడ చూడు తల్లి, ఇక్కడ చూడు. రాలే సార్ ఇంకా. శివ డబ్బును పట్టుకోట.
తెలుసుకో.
అయ్యా ఇటు చూడండి అయ్యా. ఇక్కడ చూడమ్మా.
ఏ రివర్స్ అయినా
వేణు ఇక్కడ చూడు. కొంచెం
త్వరగా మీరు అందరూ ఇంకా పది మందితో మాట్లాడుకో.
చేసాం.
అందరూ ఇల్లు లేని వాళ్ళే ఉండాలా?
సర్లేమ్మా,
మీరంతా
ఇప్పుడు
కొంచెం ముందుకు.
ఓకే, ఇస్తాం తల్లి అనేటట్టుంటే మీకు అందరూ ఒక ఇరవై ముప్పై మంది కలిసి రండి, దాంట్లో నేను ఇప్పిస్తాను.
ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మోరీ అయిపోయింది, కాలువలు వేసినా
ఇల్లు, ఇంటి స్థలము, ఇల్లు నీకు ఇప్పిస్తాను, నీదే కదా ఇల్లు, చేయిస్తా, నీకు పట్టాలు ఇప్పిస్తాను, ఆ ఇంట్లో కూడా చేరుకో.
మీ పేరుతో రాపిచ్చిస్తారులేమ్మా.
వే- వేల ఇల్లు ఎవరు
ఒకరు మాట్లాడిన పెద్ద ఆయన మాట్లాడినాక నువ్వు మా- నీకు
చెప్పు నువ్వు
ఇప్పుడు నీకు ఇల్లు, ఇంటి స్థలము రెండు ఇప్పిస్తాము. నువ్వు అక్కడ పోయి చేరుకుంటావేమో.
చేరుకుంటాను సార్.
ఒక ఇరవై ముప్పై మంది, యాభై మంది అందరూ కలిసి రండి.
అది మా అమ్మ వాళ్ళు ఇక్కడ
అయితే అయితే ఇక్కడ ఎలాంటి స్థలము ఇల్లు ఉండని ఉండని వాళ్ళే రావాలా.
లేరు సార్, మాకు లేదు.
ఇక్కడ స్థలం ఉండి మళ్ళా మా కాడ
ఆ, పూర్తిగా అయింది.
అక్కడ అదే సార్, ఒక ఇరవై మంది లిస్ట్ రాసాలి నేను.
తీసుకుంటామంటే అది కుదరదు. ఆ, రాయి.
ఈరోజు స్టేట్ వైడ్ పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందే చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రేపు ఆదివారము, ప్రతి ఒక్క అధికారి సెలవు దినాల్లో ఉంటాడు కనుక అది జాగ్రత్తగానే ముందు ఆలోచనతోనే శనివారం రోజే మొత్తం ఈ టయానికే దాదాపు ఎనభై తొంభై పర్సెంట్ పింఛన్లు పంపిణీ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఎక్కడే కానీ కని విని ఎరగని రీతిలో ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. అదే సమయంలోనే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఇందాకే పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వారి చేతుల మీద అమృతానగర్లో, పాత అమృతానగర్లో వారి చేతుల మీద పంపిణీ చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయము. ఆ కోవలోనే ఈ రోజు కూడా మళ్ళీ మా పంచాయతీలో ఖాదర్బాద గ్రామంకు రావడం, ఆయన చేతుల మీదే వికలాంగురాలకు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలామందికి ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఈరోజు మా పంచాయతీకి రావడం గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మా పంచాయతీ తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తున్నటువంటి పింఛన్లు ఇప్పుడు మూడు వేల ఏడు వందల పదహారు ఇచ్చారు మా గ్రామ పంచాయతీ పింఛన్లు.
మూడు వేల ఏడు వందల
దాదాపు ఒక కోటి యాభై ఏడు లక్షలు పింఛను ఈరోజు ఎక్కువ ఈ మండలంలోనే కాదు మా పంచాయతీకి ఎక్కువ అని మేము అనుకుంటున్నాము.
యాభై ఏడు లక్షలు.
ఇంత మొత్తంలో ఒకటే రోజు పంపిణీ చేయడం కూడా ఇక్కడ మా సిబ్బంది అయితేనేమి, సెక్రటరీలు అయితేనేమి వారికి కూడా చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క యజ్ఞంలాగా పొద్దున్నే ఐదు గంటలకే మా కానపల్లె గ్రామంలో ఐదు పదహైదు ఐదు ఇరవై గంటలకే దాదాపు ఫార్టీ పర్సెంట్ మా చేతుల మీద ఇచ్చాము. అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయితేనేమి మేమైతేనేమి నలభై పర్సెంట్ ఐదున్నరకు ఆరు గంటలకే ఇచ్చేసాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల యొక్క సంతోషాన్ని ఆయన చూడాలనే ఉద్దేశంతోనే ఈ పింఛన్ని పంచి ఈ పింఛన్ కూడా పంపిణీ చేయడం చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.